నల్లగా ఉంది Kadaknath Chicken. అది దీనికి కూడా గ్రేవీ వేసేస్తే సెట్ అయిపోతుంది, స్వీట్నెస్ కదా. ఎన్ని బ్లాక్ ఉన్నప్పుడు ఆ బ్లడ్ కూడా బ్లాక్ లోనే ఎడుతుంది. హాయ్ హలో నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరొక కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. సో ఈ రోజు వీడియోలో వచ్చేసరికి ఒక కొత్త డిష్ అయితే ట్రై చేయబోతున్నాం అనమాట. ఒక యూనిక్ డిష్. మీరు నార్మల్ గా బ్రాయిలర్ కోడి తిని ఉంటారు, నాటు కోడి తిని ఉంటారు, పందెం కోడి తిని ఉంటారు, కానీ ఎప్పుడైనా సరే కడక్నాథ్ కోడి తిన్నారా? అది కొద్దిగా నల్లగా ఉంటది కదా, అది వైజాగ్ లో ఒక ప్లేస్ లోనైతే దొరుకుతుంది. నేను ఇప్పుడు దాకా వేరే రెస్టారెంట్ లో అక్కడ చూడలేదు. సో అక్కడికైతే వెళ్తున్నాను ఆ ఐటమ్ ట్రై చేయడానికి. అండ్ దాంతో పాటు ఇంకా ఎలాగో డిన్నర్ కి వెళ్తున్నాం కాబట్టి మిగతా ఐటమ్స్ కూడా ట్రై చేస్తాం. మెయిన్ అయితే ఆ ఐటమ్ కోసం వెళ్తున్నాను. అండ్ దాని Location అయితే మీకు కరెక్ట్ గా కింద డిస్క్రిప్షన్ లో అయితే మెన్షన్ చేస్తాను. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది, ఫాస్ట్ గా రెస్టారెంట్ దగ్గరికి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ అయితే చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం, పదండి. సో గైస్ ఇప్పుడే వచ్చేసాం మనం Rayala Ruchulu. కొద్దిగా సందు లోపలికి ఉంటది ఇది, భయపడకండి గైస్. మొత్తం చీకటిగా సరే మంచి సేఫ్ ప్లేసే. చిన్న ఆఫ్ రోడింగ్ చేయాలి ఇక్కడ, రోడ్డు అసలు బాగోదు. చిన్న కార్ పార్కింగ్ ఇక్కడ. ఇంక ఈ లోపల నుంచి వెళ్ళాలి. అండ్ ఆ పక్కనంతా ఏవో తుప్పలు ఉన్నాయి. ఈ లోపలికి చిన్న ఆఫ్ రోడింగ్ రోడ్డు కూడా మరి అంత బాగోదు. సో ఇక్కడికి వస్తే మీకు లోపల అది రోడ్డు, జస్ట్ ఒక హండ్రెడ్ మీటర్స్ లోపలికి వస్తే మీకు Rayala Ruchulu రెస్టారెంట్ అయితే ఉంటది. చలో రెస్టారెంట్ లోపలికి వెళ్ళిపోదాం. బయట నుంచి అయితే లుక్ ఎలా ఉంది. లోపల ఎంత సైలెన్స్ ఉందో తెలుసా? నా లైఫ్లో నేను వచ్చిన one of the silent restaurant ఇది. గట్టిగా మాట్లాడాల్సిన అవసరం లేదు. ఇంకా యాక్చువల్గా పిన్ ఎలా డ్రాప్ చేస్తే ఆ పిన్ సౌండ్ కూడా వినిపిస్తుంది తెలుసు. ఇక్కడ పిన్ డ్రాప్ సైలెన్స్ అంటే ఎగ్జాంపుల్ ఇక్కడ చూపించవచ్చు. ఉంది నిశ్శబ్దం ఎంత భయంకరంగా ఉంటుందని నాకు తెలియదు. ఎప్పుడు చుట్టూ గోల గోలగా ఉంటుంటుంది కదా మనకి. Simple menu, chicken pulaos, basmati pulaos, ఇవేంటి బిర్యానీస్ చాలా రకాలు ఉన్నాయి. కానీ ఇక్కడ స్పెషల్ ఐటమ్ వచ్చేసరికి కడక్నాథ్ పులావ్. అండ్ దాంతోపాటు ఇది ఎదురా Kadaknath Chicken కర్రీ. ఇవి వచ్చేసరికి సొరపిట్టు ఫ్రై ఉంది, దాంతోపాటు కడక్నాథ్ చికెన్ ఫ్రై కూడా ఉంది. నువ్వు ఎప్పుడైనా తిన్నావా గురు Kadaknath chicken?
లేదు.
Kadaknath chicken అంటే మీరు అంటే నార్మల్ బ్రాయిలర్ కోడి, నాటు కోడి అవన్నీ డిఫరెంట్. కానీ కడక్నాథ్ చికెన్ మీలో సో కడక్నాథ్ చికెన్ అంటే మీకు ఇక్కడ డిస్ప్లే చేస్తుంది చూడండి, నల్ల కోడి ఉంటుంది కదా, అది కడక్నాథ్ చికెన్ అంటే. మనకి నార్మల్ చికెన్ కంటే ఏం డిఫరెంట్ టేస్ట్ వస్తుందో చూడాలి. ఎంఎస్ ధోని కడక్నాథ్ చికెన్స్ పెంచుతున్నట్టు ఒకటి వచ్చింది, ఆ రోజే నేను చూడడం యాక్చువల్గా. ఫైనల్లీ ఈరోజు ట్రై చేస్తున్నాం. మొత్తం ఈ దాని మీట్ కూడా చూపించు ఒకసారి, గూగుల్లోనే చూపించొచ్చుగా. బాంబు పేలినప్పుడు కోడి పక్కన ఉందేమో, మాడిపోయిన చికెన్ ఇచ్చారు ఎట్రా అంటారేమో.
వండకుండానే మాడిపోయింది.
నాకు తెలిసి ఏదో బాంబు బ్లాస్ట్లోనే కోడి వెళ్ళి ఉంటుంది, అక్కడ పేలిపోయిన తర్వాత ఆ బొగ్గుకి మొత్తం నల్లగైపోయి ఉంటుంది.
దాని జెనెటిక్స్ వల్ల మిగతావన్నీ
దాని జెనెటిక్స్ వల్ల మిగతావన్నీ అలా నల్లగా పుట్టాయేమో. దాని వెనకాల స్టోరీ మనకు తెలీదు.
గుడ్లు కూడా చూడు, అది నల్లగా ఉన్నప్పుడు గుడ్లు
కడక్నాథ్ కోడి గుడ్లు అంట నల్లగా ఉన్నాయి. ఏ ఇది నిజమో కాదో, బ్లాక్ కడక్నాథ్ చికెన్ ఎగ్స్ అంట. కోడి గుడ్లు కూడా నల్లగానే ఉంటాయా? దీన్ని చార్కోల్ చికెన్ ఒఫీషియల్గా నేమ్ ఇచ్చేయచ్చు దీనికి. సో గైస్ ఫైనల్గా మన కడక్నాథ్ చికెన్ అయితే వచ్చేసింది. అంటే మనం ఇందాక నిజంగా గూగుల్లో చూపించినలాగే ఉన్నారా, నల్లగా ఉంది. యాక్చువల్గా మసాలా తగలడం వల్ల మనకి మొత్తం టెక్స్చర్ కనిపించట్లేదు, కానీ మొత్తం తుడిస్తే చూడండి నల్లగా ఉంది కడక్నాథ్ చికెన్. రెక్క కూడా వింగ్ చార్కోల్ పూసినట్టే నల్లగా ఉంది. యాక్చువల్గా ఇది స్కిన్ తో పాటు రోస్ట్ చేస్తారు. మొత్తం ఇది స్కిన్ పైన కాల్చి దీన్ని ప్రిపేర్ చేశారు.
చికెన్ అయినా డౌట్ వస్తుంది ఆ పీస్ చూస్తే.
దీని లంగు లివర్ ఎలా ఉంటుంది? ఏ పెద్ద డిఫరెన్స్ ఏముంటుంది, కోడి కోడి ఏదైనా చేత ఒకటే. Cheers guys. Black wing బో బోన్ కూడా నల్లగా ఉందిరా.
నాటుకోడిలాగా ఉంది. నాటుకోడిలాగా ఉంది.
కొద్దిగా టైట్గా ఉంది మీట్ అయితే, కొద్దిగా టైట్గా ఉంది. మనకి నాటుకోడి తింటే ఎలా ఉంటుందో అలాగే ఉంది. టేస్ట్ కూడా కొద్దిగా ఎక్కువ ఫ్లేవర్ తెలుస్తుంది, ఎక్కువ ఎక్కువ ఫ్లేవర్ తెలుస్తుంది.
స్కిన్ అయితే బాగుంది. నేను మీట్ తినలేదు, స్కిన్ తిన్నా. స్కిన్ అయితే బాగుంది.
అండ్ ఈ బోన్ చూడు, బోన్ కూడా బ్లాక్.
మ్మ్.
ఎన్ని బ్లాక్ ఉన్నప్పుడు ఆ బ్లడ్ కూడా బ్లాక్లోనే ఎడుతుంది. ఇది నార్మల్ బ్రాయిలర్ కోడి నాటుకోడి కంటే ఇది కొద్దిగా హెల్దీ అంట. అంటే లైక్ ఇంకొద్దిగా హెల్త్ పరంగా ప్రోటీన్ కంటెంట్ ఎక్కువ ఉంటుందంట.
మ్మ్.
ఇది గూగుల్లో చూసి చెప్తున్నాను నేను, నాకు తెలీదు. మనకి కోడి ఏదైనా ఒకటే, కూర వండేయడమే. We have tried something new today. ఏమన్నా బతుకుని కూడా ఉందండి బయట, అంటే మీట్ చేపించి వస్తుందా? Okay okay. And ఇది వచ్చేసరికి మనకి పచ్చి నెత్తలు ఫ్రై. నెత్తలు కొద్దిగా పెద్ద సైజు ఉన్నాయి ఇవి. ఎక్కువ కోటింగ్ కూడా చేయలేదు, మనకి నెత్తలు కనిపిస్తున్నాయి ఇందులో. ఇలా నెత్తలు ఎంతమందికి ఇష్టం కింద కామెంట్ చేయండి గైస్. చాలా మందికి ఇష్టం ఉండదు, అంటే నార్మల్ పెద్ద ఫిషెస్ తింటారు కానీ చిన్న ఫిషెస్ ఎక్కువ తినరు. బట్ టేస్ట్ చేద్దాం. స్మెల్ ఏం లేదా, వాళ్ళు బాగానే ఉంది.
మీట్ ఎక్కడ ఉంది, బోన్ ఎక్కడ ఉంది తెలియట్లేదు.
మొత్తం అన్నీ కలిపేసి ఉన్నాయి, బోను మీట్ అన్నీ ఒకే కలర్లో ఉన్నాయి. ఏంటి ఆ కడక్నాథ్ కోడి పొలావ్ చెప్పేవండి? చాలు చాలు. పులావ్లో కూడా మనకు కడక్నాథ్ పులావ్ ఉంది, బట్ ఆల్రెడీ ఇక్కడ కర్రీ చెప్పాం కాబట్టి ఇంక అన్నీ మొత్తం కడక్నాథ్ అయిపోతే మార్నింగ్ పెద్ద
మనకి మార్నింగ్కి కడక్నాథ్ అయిపోద్ది మనకి.
అందుకే కడక్నాథ్ చికెన్ ఆల్రెడీ టేస్ట్ చేసాం, బాగుంది. మనకి ఇప్పుడు లైక్ ఇది పులావ్లో వేసినా సరే అంటే లైక్ నాటుకోడి పులావ్ తింటే ఎలా ఉంటుందో అలానే ఉంటుంది. సపరేట్గా మనం ఎక్కువ పలావ్ కడక్నాథ్ కాదుగా, పీస్ కడక్నాథ్.
కానీ పలావ్ బ్లాక్గా వస్తుంది అదే డౌట్.
కోడికి Blood రెడ్గానే రెడ్డేనా?
Okay, blood.
Okay okay okay
Okay, meat bone and మాత్రం బ్లాక్గా ఉంటుంది.
okay okay meat and బోనే బ్లాక్గా ఉంటుందంట, బ్లడ్ మాత్రం రెడ్గానే వస్తుందంట.
డౌట్.
ఎవరికి కోసినా బ్లడ్ రెడ్గానే వస్తుంది, అందరూ ఒకటే. ఆంధ్ర చికెన్ పులావ్ కదా ఇది. వచ్చేసరికి బాస్మతి రైస్తో వచ్చింది మనకి. సైలెంట్ ఉంటే మాట్లాడలేదు మీరు.
అదే.
ఇంకా పీసెస్ అయితే పర్లేదు, సాఫ్ట్గానే ఉంది మంచిగా. క్వాంటిటీ ఒకటే కొద్దిగా తక్కువ అనిపించింది, but it's okay, will try. ఇలా పీస్తో పాటు పీసెస్ బాగా కుక్ అయ్యాయి. పీస్తో పాటు ఒకసారి ట్రై చేద్దాం. మసాలా ఎక్కువ ఉంది, ఘాటు ఘాటు చికెన్ పలావ్ అంటే పెట్టగానే మసాలా తెలిసింది, బట్ పీసెస్ అయితే సాఫ్ట్గా ఉన్నాయి.
చికెన్
అండ్ మరి ఘాటు ఉన్నా సరే ఫ్లేవర్ తెలుస్తుంది, టేస్ట్ బాగానే ఉంది. అండ్ దాంతోపాటు యాక్చువల్గా ఏదో గ్రేవీ కూడా ఇచ్చారు, thick gravy type chicken gravy ఇది. దీంతో ఒకసారి ట్రై చేద్దాం. చిన్న కప్పులు ఇచ్చారు. చికెనేనా? చికెన్ ఏదో మీటే గురు. ఇదేంటి ఇది కడక్నాథ్దా? ఏ గ్రేవీ ఇది? కడక్నాథ్ చికెన్ గ్రేవీ గురు.
దీని పాటు
నిజంగానే బ్లాక్గానే ఉంది. ఇదిగో చికెన్ బ్లాక్గానే ఉంది. కడక్నాథ్ చికెన్ గ్రేవీ అనుకుంటా ఇది. ఇది కడక్నాథ్ చికెన్ ఫామ్ ఉందేమో, ఒకసారి ఇది కూడా ట్రై చేద్దాం. గ్రేవీ మంచిగా కలిపి దీనిలో ఇచ్చిన ఈ పీస్ మ్యాక్సిమం ఇందులో స్కిన్ ఎక్కువ వేసారు. ఒకసారి ట్రై చేద్దాం గ్రేవీతో.
ఎలా ఉంది?
తీగుంది. Onion gravy,
Onion gravy, okay.
onion gravy type స్వీట్గా ఉంది, పర్లేదు బాగానే ఉంది టేస్ట్.
బాగానే స్వీట్. పలావ్ స్పైసీగా ఉంది కదా, అందుకే అది స్వీట్గా ఇచ్చినట్టున్నారు.
అండ్ ఇంకో థింగ్ ఏంటంటే మనకి ముంతాజు ఆటలు ఉంటాయి కదా, ఆ గ్రేవీ టైప్ కాకుండా ఇది onion onion thick onion gravy with chicken flavour అయితే ఉంది, బాగానే ఉంది టేస్ట్.
Sweet onion gravy.
అండ్ ఇది వచ్చేసరికి చిట్టు ముత్యాల రొయ్యల పులావ్ కదా, చిట్టు ముత్యాల రొయ్యల పులావ్ చెప్పాము. ఒక్కసారి రొయ్యల పీసులు అయితే బాగా వేసారు, ఇదిగో చాలా ఉన్నాయి చిన్న చిన్న రొయ్యలు. ఈ రొయ్యల్ని మంచిగా మిక్స్ చేసి ఈ రైస్తో పాటు టేస్ట్ చేద్దాం. క్వాంటిటీ అయితే మనకు ఫుల్గా ఇచ్చినట్టు ఇవ్వకుండా ఒక సింగిల్ పర్సన్కి సరిపడా ఇచ్చారా? క్వాంటిటీ ఒక సింగిల్ పర్సన్కి సరిపడా ఉంది, అంటే హెవీ అవుద్ది ఒక పర్సన్కి, ఇద్దరికైతే లైట్.
Light.
Try చేద్దాం. ప్రాన్స్ మంచి ఫ్రెష్గా ఉన్నాయి, బట్ పలావ్ కొద్దిగా సాల్ట్ అయినట్టుంది, సాల్ట్ ఎక్కువ అయినట్టుంది. నార్మల్ రొయ్యకి నరాలు తెస్తారు కదా, తీయలేదు కదా. కొన్నింటి దగ్గర పక్కగా నరాలు తెస్తారు కానీ కొన్నింటి దగ్గర తీరు. బట్ రొయ్యలు మంచి ఫ్లేవర్ఫుల్గా మంచి ఫ్రెష్గా ఉన్నాయి, కాకపోతే కొద్దిగా సాల్ట్ ఎక్కువైనట్టు అనిపిస్తుంది పలావ్. అది దీనికి కూడా గ్రేవీ వేసేస్తే సెట్ అయిపోతుంది, స్వీట్నెస్ కదా. ఒకసారి గ్రేవీ కలిపి ట్రై చేద్దాం. గ్రేవీ కలిపితే సెట్ అయిపోయింది. అంటే ఓన్లీ పలావ్ అయితే కొద్దిగా సాల్టీగా ఉంది, కానీ గ్రేవీ కలిపితే ఆ స్వీట్నెస్ యాడ్ అయింది కదా, లెవెల్ అయిపోయింది. పర్లేదు టేస్ట్ అయితే బాగానే ఉంది. అలాగే అదే లాస్ట్ టైం కూడా ఇదే లైన్లోని ఏదో రెస్టారెంట్ వీడియో చేసాం గురు, ఆ రోజు బాగానే ఇచ్చారు మేము వెళ్ళినప్పుడు. తర్వాత ఎవరో వెళ్ళినప్పుడు దెబ్బేస్తారు, ఏంటి ఈ లైన్లోనే ఉంటుంది తొలి ప్రేమనా, ఓకే. అది వెళ్ళినప్పుడు బాగానే, మేము వెళ్ళినప్పుడు బాగానే చేశారు, తర్వాత ఎవరో వెళ్ళినప్పుడు టేస్ట్ మార్చేశారంట. మరి మేము వెళ్ళినప్పుడు టేస్ట్ ఎలా ఉంటుంది అలాగే చెప్తాం, ఎందుకంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క టేస్ట్ ఉండొచ్చు, ఆ షెఫ్ మూడ్ మారిపోయి ఉండొచ్చు. ఏం చేస్తాం, మీకు నచ్చకపోతే డైరెక్ట్గా అక్కడ కూర్చొని ఓనర్ ఎవరైనా ఉంటే చెప్పేయండి, అట్లీస్ట్ మీకు రిప్లేస్ ఎవరు రిఫండ్ అయినా ఇస్తారు. అది టేస్ట్ అయితే పర్లేదు బాగానే ఉంది. కానీ మనం సపరేట్గా తెప్పించిన ఈ Kadaknath Chicken ఫ్రై అయితే పలావ్లో కలుపుకొని దీని గ్రేవీ, ఎందుకంటే మసాలా తెప్పించాం కదా.
దాన్ని లివర్ తిను.
లివర్ ఏది? లివర్ ఇవ్వలేదు, అది కందనకాయ. అది కందనకాయ లోపల కూడా ఇలా నల్లగానే ఉంది చూడండి.
ఓకే.
ఇది రిబ్స్, రిబ్స్ లోపల గబ్బిలల్లా ఉన్నాయి. నిజంగా గబ్బిలం రెక్కలాగే ఉందా కాదా? గబ్బిలం రెక్కలాగే ఉందిగా, నేను అదే అంటున్నా. సో దీనికి ఉన్న మసాలా పులావ్ రైస్లో కలిపి ఒకసారి, పీస్ అయితే చాలా హార్డ్గా ఉంది, అంటే మనకి ఆ మీట్ టెక్స్చరే అంత. ఒకసారి ఈ పీస్తో పాటు టేస్ట్ చేద్దాం. మసాలా టేస్ట్ బాగుంది దానికి. ఆ పలావ్ బిర్యానీస్లో కలుపుకొని తినొచ్చు. పీస్ ఇరిగిస్తుంటే పీస్ గోరు లోపలికి వెళ్ళిపోయింది, మండిపోతుంది. పీస్ చాలా హార్డ్ ఉంది. బా ఎంత ట్రై అయింది చూడు పీస్ ఇక్కడ. ట్రై చేయొచ్చు, మిగతా ప్రైజింగ్ అన్ని మీకు బిల్ వచ్చాక చూపిస్తాను. సో గైస్ ఇంకా ఫైనల్గా బిల్ వచ్చేసరికి ఇది ఏంట్రా ఎంత చిన్నగా ఉంది. Kadaknath Chicken ఫ్రై వచ్చేసరికి ఫోర్ ఫార్టీ నైన్ రూపీస్, పచ్చినత్తల ఫ్రై వచ్చేసరికి టూ ఫార్టీ నైన్ రూపీస్, ముత్యాల ప్రాన్ పులావ్ వచ్చేసరికి త్రీ సిక్స్టీ నైన్ రూపీస్, ఇదేంటి ఆంధ్ర కోడి ఫ్రై పులావ్ వచ్చేసరికి two forty nine rupees. So total గా మనకి ఫోర్టీన్ హండ్రెడ్ బిల్ అయితే అయింది. ఎందుకు అరుతున్నారు అలాగా? పర్లేదు, టేస్ట్ పరంగా అయితే మనం ఏదో కొద్దిగా భయపడ్డాం కానీ Kadaknath Chicken ట్రై చేయడానికి అది చాలా బాగుంది. మనకి నాటుకోడి తినలా ఉంది. అండ్ దాంతోపాటు చికెన్ ఆంధ్ర చికెన్ కోడి పులావ్ కూడా పర్లేదు, బాగానే అనిపించింది. అండ్ మనకి ప్రాన్ పులావ్లో లైట్ గా సాల్ట్ ఎక్కువైంది కానీ అది కూడా పర్లేదు, తినేయొచ్చు. అండ్ దాంతోపాటు ఎండు నెత్తలు, అదే పచ్చి నెత్తల ఫ్రై, అది కూడా బాగానే ఉంది. సో మేము వెళ్ళినప్పుడు అయితే మనకి ఇలా టేస్ట్ ఇచ్చారు. మరి మీరు వచ్చినప్పుడు ఎలా ఉంటుందో తెలియదు. సో ఒకవేళ ట్రై చేస్తే మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్స్ లో చెప్పండి. మీరు ఎవరైనా Kadaknath Chicken ట్రై చేయాలనుకుంటే మాత్రం ఈ ప్లేస్కి రావచ్చు, టేస్ట్ అయితే బాగుంది. సో హోప్ఫుల్లీ మీరు వచ్చినప్పుడు కూడా అదే టేస్ట్ మెయింటైన్ అయ్యి అదే ఫ్రెష్నెస్ అదే టేస్ట్ ఉంటుందని అనుకుంటున్నాను. చూద్దాం మరి మీరు ట్రై చేశాక మీకు ఎలా అనిపించిందో జెన్యున్ గా నాకు కింద కామెంట్స్ లో అయితే చెప్పండి. ఇంకా ఇలాంటివి ఇలా యూనిక్ ఐటమ్స్ దొరికే ప్లేసెస్ కూడా నేను ముందు ముందు ఎక్స్ప్లోర్ చేస్తాను. సో అది సంగతి. ప్రెసెంట్ ఈ వీడియోని అయితే ఎంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే డెఫినెట్ గా లైక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ బ్లాగ్ కలుస్తాను. Until then bye and cheers guys.